మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అవి ఏం చెప్తున్నాయి అంటే, స్వాములంతు నెంజి సంభ్రమింపగనేల సకల జనులు యోని సంభవులేగా మానవతనరెంగు జ్ఞానే బ్రహ్మజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ అని తెలియజేస్తుంది. అంటే మానవులందరూ కూడా తల్లి కడుపు నుంచి వచ్చిన వారే. అందరిలో కొంతమంది కొంత భగవంతుని యొక్క సేవ చేస్తూ, ధ్యానం చేస్తూ, యోగం చేస్తూ కొంత జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. కొంత జ్ఞానాన్ని ఎప్పుడైతే సంపాదించుకుంటారో వాటి వల్ల కొన్ని మహిమలు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఆ వాటితోటి వాళ్ళు జనాల్లోకి వెళతారు సాధన వదిలిపెట్టేసేసి. ఎప్పుడైతే సాధన వదిలిపెట్టే జనాల్లోకి వెళ్ళి ఆ జనాల దగ్గర నుంచి తనకు చేసినటువంటి సాధన వల్ల కొంత ధనాన్ని ఆర్జించటానికి అనేక రకాలైన పాట్లు పడుతూ ఉంటారు. ఈ ప్రజలంతా కూడా కొంత కష్ట నష్టాలతో ఉన్నవారందరూ కూడా ఆ కష్టాలు తీరుతాయని ఈ యొక్క స్వాములుగా అవతరించిన వారి దగ్గరికి వెళ్ళి అనేక రకాల సేవలు చేసి వారి వారి సేవిస్తూ వారి కోరికలు తీరక కష్ట నష్టాలు పడతారని తెలియజేస్తుంది. అయితే మరి వీరు ఎంతవరకు నేర్చుకున్నారు, ఎంతవరకు సాధన చేశారు, ఎంతవరకు ముక్తి పొందారు అనే విషయము అది భగవంతునికే తెలియాలి, కానీ అందరం అంచనా వేయడానికి వల్ల కాదు. అలా కాకుండా ఎవరైతే పూర్తిగా తను సాధన చేసి బ్రహ్మజ్ఞానాన్ని పొంది జ్ఞానాన్ని అనుభవించి జ్ఞానాన్ని పొందుతారో వారిని సేవిస్తే మంచి జరుగుతుంది. వారిని కనుక సేవించకపోతే మనకు మంచి జరగదు అని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వేజన సుఖినో భవంతు.